భారతీయ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో దాంట్లో సెక్షన్ అరవై నాలుగు ప్రకారం ఎవరైనా కానీ మహిళల మీద అత్యాచారం చేస్తే పది సంవత్సరాలకు తగ్గకుండా శిక్ష ప్రారంభమై జీవిత ఖైదు వరకు శిక్ష వేయచ్చు. అలాగనే కలకత్తాలో మహిళల మీద డాక్టర్ గారి మీద, జూనియర్ డాక్టర్ మీద, పీజీ స్టూడెంట్గా ఉన్న ఆమె మీద జరిగినటువంటి అత్యాచారం, హత్య, ఇది కూడా చాలా స్పష్టంగా సెక్షన్లో పెట్టుకున్నాం. సెక్షన్ అరవై ఆరు ప్రకారం రేపు చేసి హత్య చేస్తే దానికి మినిమం ఇరవై సంవత్సరాల శిక్ష వేయాలి. వాళ్ళకి జీవిత ఖైదు వేయచ్చు. జీవిత ఖైదు అంటే బతుకున్నంత వరకు అని. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలకి విడుదల చేసేది కాదు. ఆయన జీవితకాలం న్యాచురల్ లైఫ్ అని ఇచ్చారు. అంతేకాకుండా అలాంటి కేసుల్లో ఉరిశిక్ష కూడా వేయవచ్చు, క్యాపిటల్ పనిష్మెంట్ కూడా ఇవ్వచ్చు అని చెప్పారు.